Hello hi, welcome to my channel. ఇవాళ మా చిన్న బాబు అన్న ప్రశ్నానికి మా అమ్మ అప్పు చేసి మరీ తెచ్చిన 3 వెండి ఐటమ్స్ మీకు చూపిస్తాను. అప్పట్లో ఈ 3 ఐటమ్స్ వచ్చేసి 6000 పడ్డాయి అనమాట. అప్పుడు మేము గుర్తుగా ఉంటుందని ఒక చిన్న ఫోటోషూట్ పెట్టుకున్నాము. దానికి మా అమ్మ మీరు ఇంత ముచ్చటగా చేసుకుంటుంటే నేను తేవాల్సిన ఎందుకు తేకుండా ఉండాలి అనేసి ఆమె దగ్గర డబ్బులు లేకపోయినా కానీ 6000 బయట అప్పు చేసి మరి ఈ 3 ఐటమ్స్ తీసుకొని వచ్చింది. మాకు 3 అనేది సెంటిమెంట్, అందుకని 3 ఐటమ్స్ తీసుకుంది. వెండి గిన్నె ఒకటి, చిన్న గ్లాస్ ఒకటి, అలాగే స్పూన్ ఒకటి తీసుకుందనమాట. ఈ గిన్నె చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉందో, ఒత్తితే కూడా వంకపోవట్లేదు. కింద అది స్టాండ్ అవ్వడానికి చిన్న స్టాండ్ లాంటిది ఒకటి ఇచ్చారు. గిన్నె చాలా స్ట్రాంగ్గా ఉంది. వెయిట్ గుర్తులేదు కానీ ప్రైస్ అయితే 3 ఐటమ్స్ కలిపి 6000 అని చెప్పారు అప్పట్లో. ఇది చూసారా డిజైన్ చాలా ఫినిషింగ్ చాలా క్లియర్గా వచ్చింది. నాకు తెలిసి ఈ వెండివి పెద్దగా ఉపయోగపడవేమో అని నా ఒపీనియన్, అందుకే నేను ఎక్కువ వెండి తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించాను అనమాట. అయినా సరే తేవాలి కదా, తేకుండా ఎందుకు ఉండాలి అనే విధంగా మా అమ్మ తెచ్చారు అప్పుడు. ఈ గిన్నె చాలా స్ట్రాంగ్గా ఉంది, ఒత్తితే కూడా వంకపోవట్లేదు చూసారా. ఈ గ్లాస్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఫస్ట్లో దీన్ని చూసైతే నేను తెగ నవ్వేశాను. మీకు దాని సైజ్ చూపించడానికి నా చేతిలో పెట్టుకొని చూస్తున్నాను చూడండి, అది నా వేలంత కూడా లేదు కనీసం, కానీ స్ట్రాంగ్గా ఉంది. ఇలాగే స్ట్రాంగ్గా ఉంటే పర్లేదు కదా, సైజ్ తక్కువగా ఉన్నా కానీ మనం వేసే ఒక్క గుడక వాటర్ కూడా అందులో సరిపోవన్నమాట. ఈ స్పూన్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. మా అమ్మ చిన్న వస్తువులే తీసుకున్నప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉండే విధంగా తీసుకున్నారు. పలచగా పెద్దవి తీసుకొని వంకపోయే బదులు చిన్నవి గట్టిగా తీసుకోవడమే బెస్ట్ కదా. ఇవి ఎలాగో మనం యూజ్ చేయము, జస్ట్ తీసి బీరువాలోనో కబోర్డ్లోనో పెట్టడానికే కాబట్టి నేను చిన్న చిన్న ఐటమ్స్ తీసుకోండి, మనీ వేస్ట్ చేసుకోవద్దని చెప్పాను.
మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Bye bye.